హలో అండి, welcome back to my channel. దేవి నవరాత్రుల సందర్భంగా మనం 9వ రోజులోకి వచ్చేసామండి. ఆశ్వీజ శుద్ధ అష్టమి తిథి అమ్మవారు మహాదుర్గాదేవి అలంకరణతో మనకి దర్శనమిస్తారండి. ఇక అమ్మవారికి ఇష్టమైన రంగు నెమలికంఠం రంగు. అలాగే ఇక అమ్మవారికి నివేదన గారెలు చేయాలండి, గారెలు పెట్టాలి. అలాగే దాంతోపాటు వడపప్పు పానకం కూడా నివేదన చేయాలి. దుర్గాదేవి ఆవిర్భావం హిందూ పురాణాల ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మ, విష్ణు, శివుల శక్తులను గ్రహించి అసురుడైన మహిషాసురుణ్ణి వధించడానికి దుర్గాదేవి ఆవిర్భవించిందని చెప్తున్నారు. ఆమె శక్తికి స్వరూపిణి, అలాగే నవదుర్గలో అని పిలువబడే 9 రూపాల్లో పూజించబడుతుంది. దుర్గాదేవి ఆవిర్భావ కథ. అసురుడైన మహిషాసురుడు దేవతలకు లోకానికి అసాధ్యమైన కష్టాలు కలిగించాడు. అతనిని వధించడానికి దేవతలందరూ కలిసి ఒక శక్తి స్వరూపిణిని సృష్టించాలనే ఆలోచన చేశారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, శివుల తేజస్సుల నుండి అత్యంత శక్తివంతమైన దేవి ఆవిర్భవించింది. ఆమె దుర్గా, అనగా కష్టాల నుండి రక్షించేదిగా పిలువబడుతుంది. సింహవాసినిగా అవతరించిన దుర్గాదేవి మహిషాసురునితో భీకరమైన యుద్ధం చేసి చివరికి అతన్ని వధించి లోకాన్ని రక్షించింది. ఈ కథనం ప్రకారం దుర్గాదేవి బ్రహ్మ, విష్ణు, శివుల అంశంతో మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళిగా అవతరించింది. ప్రతి అవతారం నుండి మరో 2 రూపాలు వెలువడి మొత్తం 9 స్వరూపిణులుగా నవదుర్గలుగా పూజించబడుతుంది. దుర్గాదేవి యొక్క 9 రూపాలను నవదుర్గలుగా పూజిస్తారు. వాటిలో కొన్ని ముఖ్యమైనవి శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి. ఇదండి దుర్గాదేవి ఎలా ఆవిర్భవించిందో తెలుసుకున్నాం కదా. ఇక అమ్మవారి శక్తిపీఠం గురించి తెలుసుకుందామా? దుర్గాదేవికి అంకితమైన శక్తిపీఠం అంటే పార్వతీదేవి దేహం యొక్క అవశేషాలు పడిన పవిత్ర స్థలమని అర్థం. ఇది దేవత శక్తికి ప్రతీకగా పరిగణిస్తారు. వీటిని శక్తి దేవత యొక్క సీటు అని కూడా అంటారు. భారతదేశంలో 51 శక్తిపీఠాలు ఉన్నాయని నమ్ముతున్నారు. అయితే వాటి సంఖ్యపై భిన్నమైన కథలు ఉన్నాయి. ఇవి 18, 51, 52 లేదా 108 వరకు ఉండవచ్చు. హిందూ మతంలో శక్తిపీఠాలు అనేవి దేవి పార్వతీదేవికి అంకితమైన ప్రార్థనా స్థలాలు. పార్వతీదేవి తన తండ్రి దక్షుడికి యజ్ఞానికి వెళ్ళి అక్కడ అవమానానికి గురైనప్పుడు శివుడు కోపానికి గురైన శివుడు దక్షుణ్ణి సంహరిస్తాడు. అప్పుడు పార్వతీదేవి తన శరీరాన్ని త్యాగం చేస్తుంది. శివుడు ఆమె శరీరాన్ని తన భుజంపై వేసుకుని విశ్వమంతా తాండవం చేస్తూ తిరిగాడు. అప్పుడు విష్ణువు సుదర్శన చక్రాన్ని ఉపయోగించి ఆమె శరీరాన్ని 51 లేదా 108 భాగాలుగా విభజించి భూమిపై పడేస్తాడు. ఏ స్థలంలో ఏ అనశేషం పడిందో ఆ స్థలాన్ని శక్తిపీఠాలుగా మారాయి. శక్తిపీఠాలు హిందువులకు అత్యంత పవిత్రమైన ప్రదేశాలు. నవరాత్రుల సమయంలో భక్తులు ఈ శక్తిపీఠాలను సందర్శించి దుర్గాదేవిని పూజిస్తారు. ఇదండి ఈ శక్తిపీఠాలు దుర్గాదేవి శక్తికి, పవిత్రతకు ప్రతీకగా నిలుస్తాయి. ఇదండి దుర్గాదేవి యొక్క శక్తిపీఠం గురించి చెప్పుకున్నాం, తెలుసుకున్నాం కదా. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you.